ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయోః త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఈ యొక్క ఆధ్యాత్మిక ఉపనిషత్తు జ్ఞానగంగ సత్సంగానికి వచ్చినటువంటి మీ అందరికీ నమస్కారము. అలాగే నిన్నటి రోజున మనము కేనోపనిషత్తులో కర్మేంద్రియములు మరియు అంతరేంద్రియమైనటువంటి మనస్సు ద్వారా కూడా బ్రహ్మను ఎరగజాలము అనే విషయంగా తెలుసుకున్నాం. మరి ఈరోజు చూద్దాం. యచ్చక్షుషా న పశ్యతి ఏన చక్షుంషి పశ్యతి తదేవ బ్రహ్మం త్వం విద్ధి నేదం యదిద ఉపాసతే. ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే, యత్ అంటే ఏది, చక్షుషా నేత్రముతో, న పశ్యతి చూడదో, ఏన దేని మూలంగా, చక్షుంషి కన్నులను ఉపయోగించి జీవుడు పశ్యతి చూచుచున్నాడో, తదేవ అది ఏ, త్వం బ్రహ్మవిద్ధి నీవు బ్రహ్మమని తెలుసుకొనుము, నేదం యత్ ఇదం ఉపాసతే జనులు ఉపాసించున్నది బ్రహ్మము కాదు. చూడండి, ఒక్కొక్క పదానికి అర్థం చేసుకుంటే ఈ విధంగా. వివరణ: బ్రహ్మమునకు మనస్సు లేనట్లే నేత్రములను కూడా లేవు. భగవంతునికి మనస్సు అనేది లేదు, అట్లనే నేత్రాలు కళ్ళు కూడా లేవు. ఎట్లా మనలాగా లేవు.
రూపవంతములగు వస్తువులను ఎరుగుటకు నేత్రములు జీవులకు సాధనములగును. అయితే రూపం కలిగినటువంటి వస్తువులను తెలుసుకోవడానికి జీవునికి సాధనములు ఏంటివి? కళ్ళు. కళ్ళు రూపమున్న వస్తువులను తెలుసుకుంటాయి. అవి జీవునికి కళ్ళు అనేవి సాధనాలు. ఎందుకు సాధనాలు? అవి రూపమున్నటువంటి వస్తువును తెలుసుకోవడానికి సాధనాలు అవి జీవునికి. బ్రహ్మ నిర్మితములగు చక్షువులతో జీవులు రూపవంతమగు నానావిధ చిత్ర విచిత్రములగు వర్ణములతో అలంకృతమై ఉండు ఈ జగత్తును దర్శించుచుందురు. అయితే ఈ కళ్ళనేటివి కూడా బ్రహ్మ నిర్మితములు, అంటే సృష్టికర్త అయినటువంటి పరమాత్మ నిర్మించినటువంటివే. వీటితో జీవుడు ఈ జగత్తులో అంత బాగా దర్శిస్తూ ఉంటాడు. ఈ జగత్తునంతా కూడా బాగా దర్శించుచుందురు. బ్రహ్మమునకు అట్టి చక్షువులు లేవు. ఇది జీవునిలాగా ఉండవలసినటువంటి చక్షువులు బ్రహ్మమునకు లేవు. సాధనముల సహాయము అపేక్షింపకయే బ్రహ్మము సర్వము ఎరుగగలదని భావం. చూడండి, ఇక్కడ మనకి ఏం తెలియజేయబడతా ఉందంటే, మనకు కళ్ళు లేకపోతే మనం రూపమున్న వస్తువులను కానీ కూడా చూడలేం కళ్ళు లేకపోతే. కానీ బ్రహ్మకు అట్లా అవసరం లేదు. కళ్ళు లేకపోయినా కానీ అతనికి సాధనాలు అవసరం లేకపోయినా మొత్తం బ్రహ్మం సర్వము ఎరుగగలదని భావము. అంటే మనకు జీవునికి మాత్రమే సాధనాలు అనేటివి అవసరం, బ్రహ్మమునకు సాధనాలు అవసరం లేదు. సాధనాలు సహాయం లేకుండానే సర్వము తెలుసుకొనును. అందువలననే పశ్యత్య చక్షుః అంటే బ్రహ్మము చక్షువులు లేనిదైనను చూడకలదని వేరొకచో వర్ణింపబడినది. కావున జనులు ఉపాసించు జగత్తు మాత్రం బ్రహ్మము కాదు. చూడండి, ఇక్కడ ప్రతి ఒక్క శ్లోకంలో అదే చెప్తున్నాడు ఋషి. జనులు ఉపాసించే ఈ జగత్తులో ఉన్నటువంటిది బ్రహ్మము కాదు అని ఇక్కడ మనము బ్రహ్మము చక్షువులు లేనిదైనను చూడగలదని మనకు వర్ణింపబడింది. అంటే పరమాత్మకు కన్నులు అవసరం లేదు. ఇదంతా విశ్వమంతా చూడాలంటే ఆయన కన్నులు అవసరం లేదు.
సాధనాలు అవసరం లేదు. సాధనాలు అవసరం లేకపోయినా కానీ అంత తెలుసుకుంటుంది బ్రహ్మము. కానీ జీవుడు అట్లా కాదు. కన్ను లేకపోతే అతను ఏ రూపాన్ని చూడలేడు. అసలు కన్ను లేని వానికి సూర్యుడు ఎట్టుంటాడో తెలియదు, చంద్రుడు ఎట్టుంటాడో తెలియదు, ఏ వస్తువులు తెలుసుకోలేడు. పరమాత్మ అట్లా కాదు. కన్నులు లేకపోయినప్పటికీ కన్నులు ఉండవు అతనికి. ఎందుకు కన్నులు ఉండవు? కన్నులు ఉండాలంటే శరీరం ఉండాలి. శరీరం ఉంటేనే కన్నులు ఉంటాయి. అతనికి అశరీరి, కన్నులు లేనివాడు. శరీరమే లేకపోతే కన్నులు ఉండవు. కాబట్టి ఇక్కడ పరమాత్మ మనం లోకంలో ఏదైతే జనులు ఉపాసిస్తున్నారో ఈ జగత్తు మాత్రం బ్రహ్మము కాదు, ఈ జగత్తు మాత్రం బ్రహ్మము కాదు అని గుర్తుపెట్టుకోండి. తర్వాత యత్ శ్రోత్రేణ న శృణోతి ఏన శ్రోత్రమిదం శృతం తదేవ బ్రహ్మ త్వం విద్ధి ఏదం యదిద ఉపాసతే. నెక్స్ట్ శ్లోకం చూడండి. ఏది శ్రోత్రేణ చెవితో, న శృణోతి వినదో, ఏన దీనిచే, ఇదం శ్రోత్రం ఈ శ్రవణేంద్రియము అంటే చెవి, శృతం శృతమో తెలియబడినదియో, తదేవ అది ఏ, త్వం నీవు, బ్రహ్మ విద్ధి బ్రహ్మమని ఎరుంగుము. చూడండి ఇక్కడ మీరు ఇక్కడ భరత్ అనే వాళ్ళు అలాగే ప్రేమావతి వీళ్ళు మీరు వీడియో కూడా ఆన్ చేసుకోవాలమ్మా ఈ గూగుల్ మీట్లో. మీరు అట్లా ఉంటే ఊరికే మీరు ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకుంటున్నట్టుగా కన్నులు లేని వాళ్ళు అన్నట్టుగా మీరు కూడా ఆ వీడియో లేకపోతే ఎవరని ఏం ఎవరికి చెప్తున్నామని చెప్పండి. మీరు వింటున్నారా లేకపోతే వినలేదా, ఏమర్థమవుతుంది? భరత్ మీరు కూడా వీడియో ఆన్ చేసుకోవాలి, వినాలి. వీడియో ఆన్ చేసుకుంటే ఆమె లెఫ్ట్ అయిపోయింది. సరే, ఇతను ఎవరో చాలా మొండి వ్యక్తి ఉన్నట్టుంటాడు, అసలు చెప్పేది అర్థమవుతుందో లేకపోతే అర్థం కాలేదో, అతనికి ఆన్ చేసుకునేది వచ్చో రాదో. సరే చూడండి, బ్రహ్మము శరీరము లేనిదగుటచే, ఇప్పుడు ఇందాక నేను అదే చెప్పాను, బ్రహ్మం అనేది శరీరము లేనిది అగుటచే నేత్రాది ఇంద్రియములు లేనిది అగుచున్నది. ఏదైనా శరీరం ఉంటే దానికి ఇంద్రియాలు ఉంటాయి, కళ్ళు, చెవులు ఇట్లా ఏదైనా. కావున అది చెవితో వినదు. కానీ జీవులే శ్రవణేంద్రియముతో శబ్దములను గ్రహింతురో ఆ శ్రవణేంద్రియమును బ్రహ్మమే నిర్మించును. అయితే జీవులకు శరీర ధారణ తర్వాత ఈ యొక్క చెవులు, కళ్ళు ఇవన్నీ బ్రహ్మమే నిర్మిస్తాడు. శబ్దమును మాత్రము గ్రహింపగల శక్తియు దానికి నొసంగునదియు బ్రహ్మమే. బ్రహ్మము వ్యాపకమై శ్రవణేంద్రియమును నియతమునర్చుట చేతనే అది శబ్దమును గ్రహింపగలుగుచున్నదనియు తెలియనగును. పరమాత్మ సర్వవ్యాపకుడు కాబట్టి ఆ విధంగా ఈ మొత్తము శబ్దాన్నంతా కూడా దానికి గ్రహింపజేయగలిగినటువంటి శక్తిని ఇస్తున్నాడు. చెవికి శబ్దగ్రాహ శక్తి నొసంగున్నది అది ఏ బ్రహ్మము. మనము ఈరోజు ఇలా మీరు శబ్దాన్ని వింటున్నారంటే దానికి బ్రహ్మనే కారణం. బ్రహ్మనే, బ్రహ్మ లేకపోతే మనం చెవితో వినలేం. ఆ శక్తి ఇచ్చినది బ్రహ్మయే. గ్రాహక శక్తి చెవికి అంటే మనం వినగలిగేటటువంటి ఆ శబ్దాలను ఎట్లా ఆ శక్తితో వింటున్నామంటే దానికి బ్రహ్మ. కానీ జనులు ఉపాసించు జగత్తు మాత్రం బ్రహ్మం కాదని గురువు శిష్యునకు ఉపదేశిస్తున్నాడు. ప్రతి చోట జనులు ఉపాసించే ఈ జగత్తు మాత్రం బ్రహ్మము కాదు. బ్రహ్మము అన్ని శక్తులు ఇస్తున్నాడు, కళ్ళకు, చెవులకు, నాలుగు అన్ని ఇస్తున్నాడు, నిర్మిస్తున్నాడు, దాని శక్తి కూడా ఇస్తున్నాడు. కానీ మనం జగత్తు, ఈ జగత్తులో ఉండే పదార్థాలు మాత్రం బ్రహ్మం కాదు. చూడండి ఎంత చాలా చక్కగా చెప్తున్నాడు. అంటే ఇన్ని చెప్పినా మనం జగత్తునే ఉపాసన చేస్తున్నాం. ఇంకా ఏం చెప్పాలనో అర్థం కాలే. యత్ ప్రాణేన న ప్రాణితి ఏన ప్రాణః ప్రణీయతే తదేవ బ్రహ్మ తం విద్ధి నేదం యదదిదం ఉపాసతే. నెక్స్ట్ శ్లోకం. ఆ భారతి, బహుశా మనం ఏడు గంటలకు మెసేజ్ పెట్టాం కదా, అందరూ అప్పుడే ఏడుకే అనుకొని దాంతో టైమింగ్ చూసి ఉండరేమో,
అవును సార్.
అప్పుడే కనెక్ట్ అయ్యింటారు. కాకుంటే ఇంకా అందరు గమ్ముగా అయిపోయి ఉంటారేమో అనుకుంటున్నా.
మీరు ఆ మెసేజ్ పెట్టినాక కూడా మళ్ళీ ఇంకొక మెసేజ్ సెవెన్ థర్టీకి ఈ రోజు అని పెట్టాలేమో సార్.
పెట్టి అదే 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 పైన టైమింగ్ చూడకుండా అటెండ్ అయింటారు. ఆ తర్వాత సరే, ఏది ఏమైనప్పటికీ క్లాస్ నడుస్తుంది. చూడండి, ఈ విధంగా ఎత్ అంటే ఏది, ప్రాణేన ఉచ్ఛ్వాస నిశ్వాస ఆత్మకమగు ప్రాణక్రియతో న ప్రాణితి ముక్కు పుటములతో ఉచ్ఛ్వాస నిశ్వాసములను నర్పదో ఏన దేనిచే ప్రాణః ప్రాణము ప్రణీయతే నిజకర్మమున నడుపబడుచున్నదో తదేవ బ్రహ్మం త్వం విద్ధి అది ఏ బ్రహ్మమని నీ వెరుగుము. ఇక్కడ బ్రహ్మ అంటే ఏంటి, బ్రహ్మ కాదు అంటే ఏంటి అనే విషయంగా ప్రతి శ్లోకం ద్వారా ఋషి తెలపడానికి ప్రయత్నం చేస్తున్నాడు మనకందరికి కూడా. నేదం యదదిద ఉపాసతే, జనులు దేనిని ఉపాసించుచున్నారో ఆ జగత్తు మాత్రం బ్రహ్మం కాదు. చూడు, ప్రతి శ్లోకం దగ్గర యదిదముపాసతే అంటాడు. అంటే మీరు చేసే ఉపాసన అది బ్రహ్మం కాదు. ఏది? జగత్తును పూజించడం అనేది. చూడండి, ఈ పద్యంన మనకు బ్రహ్మమునకు నాసిక ఇంద్రియములు లేదనియు జీవులకు ఉచ్ఛ్వాస నిశ్వాసములకు సాధనముగా ఉండి వారి జీవనమునకు ఉపయోగించు నాసిక బ్రహ్మము చేతనే నిర్మింపబడినదనియు జీవుల యొక్క నాసికా పుటములలో వ్యాపారమునర్చు వాయువు కూడా బ్రహ్మముచే నియమితమై తన కార్యములను సంపాదించుచున్నదనియు స్పష్టపరబడినది. ఇక్కడ ఈ యొక్క మన ముక్కు అనేది కూడా పరమాత్మనే దాన్ని తయారు చేశాడు. అలాగే దానికి శ్వాస ప్రశ్వాసలు అనేది జరగడానికి కావలసినటువంటి క్రియ అంతా కూడా పరమాత్మనే నిర్మించి ఆ విధంగా తయారు చేసి దానికి ఆ విధంగా క్రియ చేపిస్తున్నాడు అని మనకి ఇక్కడ స్పష్టంగా చెప్పబడుతున్నది. కేనోపనిషత్తులోని ఈ ప్రథమ ఖండమున దృశ్యమాన ప్రపంచము బ్రహ్మము కాదనియు అందు బ్రహ్మము వ్యాపకమై దానిని నియమితమునర్చుసున్నదనియు వర్ణింపబడింది. అయితే మనకి ఇక్కడ చెప్పబడేది ఏంటంటే ఈ జగత్తులో బ్రహ్మ అనేది వ్యాపకంగా ఉన్నాడే గాని ఈ జగత్తు బ్రహ్మము కాదు. దీన్నంతా కూడా ఒక నియమంగా నడిపిస్తున్నాడు బ్రహ్మ వ్యాపకుడై ఉండి, అది బ్రహ్మము. కానీ ఈ జగత్తు మాత్రం బ్రహ్మము కాదని వర్ణింపబడినది. బ్రహ్మము వ్యాపకత్వము అగుటచే అయ్యది శరీరబద్ధము కాదనియు బాగుగా వివరింపబడింది. ఏదైతే వ్యాపకం అయి ఉంటుందో దానికి శరీరం ఉండదు. వ్యాప్యం అంటే పరిమితమైన దానికి శరీరం ఉంటుంది, అంతటా ఉన్న దానికి శరీరం ఉండదు. పరిమితంగా ఉన్న దానికి మాత్రమే శరీరం ఉంటుంది. బ్రహ్మ వ్యాపకం కాబట్టి దానికి శరీరం ఉండదు అని మనకు చక్కగా వివరింపబడినది. జీవుడు శరీరబద్ధుడై జ్ఞానేంద్రియములతో పదార్థములను ఎరుంగును. మనకు జీవుడు అనేటటువంటి వానికి శరీరం ఉంటుంది, బ్రహ్మకు శరీరం లేదు. అయితే ఈ జీవుడు శరీరధారి కాబట్టి ఇంద్రియములతో అతను పదార్థాలను తెలుసుకుంటాడు.
కర్మేంద్రియములతో ఈ జగత్తును వ్యవహరించును. అయితే కర్మేంద్రియాలతో ఈ జగత్తులో వ్యవహారం అనేది నడుపుతాడు. అంతఃకరణముతో సంకల్ప వికల్పములను వనర్చుచు ప్రవృత్తి నివృత్తులకు లోనై సుఖము దుఃఖములను అనుభవించుచున్నాడు. అయితే ఈ యొక్క అంతఃకరణం అంటే మనస్సు, మనస్సుతో సంకల్ప వికల్పములను చేస్తూ ప్రవృత్తి నివృత్తులకు లోనై సుఖము దుఃఖముల రెండింటిని అనుభవిస్తున్నాడు. కానీ ఈ ఇంద్రియ సముదాయమును నిర్మించి వానికి నియత స్వభావములను ఏర్పరచున్నది బ్రహ్మమే కాని జీవుడు కాదు. అయితే ఈ శరీరంలో ఉన్నటువంటి ఈ ఇంద్రియాలన్నిటినీ దానిని ఏర్పరిచి దానికి ఆ విధమైనటువంటి శక్తిని ఇచ్చినది బ్రహ్మమే కాని జీవుడు కాదు. అవి తన యొక్క స్వభావానుకూలంగా నడుచుకుంటుంటాయి ఇంద్రియాలన్నీ కూడా. అట్లా చేసింది బ్రహ్మమే, అది జీవుడు చేయలేడు, జీవుడు కాదు. బ్రహ్మం ఈ ఇంద్రియముల యందును తత్ తత్సంయుక్త జగత్తునందు అంతటను వ్యాపకమై ఉండును. అయితే బ్రహ్మము ఇంద్రియాలలో ఈ జగత్తులో అంతటా వ్యాపకమై ఉంటాడు. కానీ ఇంద్రియములతో రూపాది విషయముల యందు ఆసక్తము కాదు. జనులు ఈ సత్యమును గ్రహింపక, చూడండి, కానీ ఇంద్రియములతో రూపాది విషయముల యందు ఆసక్తము కాదు. అంటే మనం రూపాది మొదలైనటువంటి అటువంటి ఇంద్రియాలతో రూపాది విషయములను మాత్రమే తీసుకుంటాం, పరమాత్మను అట్లా తీసుకోలేము. జనులు ఈ సత్యమును గ్రహింపక దృశ్యమాన విశ్వమే బ్రహ్మమని ఉపాసించుచున్నారు. అయితే ఇక్కడ జనులందరూ కూడా ఈ కనపడేటటువంటి జగత్తునే ఇదే బ్రహ్మము అని ఉపాసన చేస్తున్నారు. ధ్యానాదులచే బ్రహ్మము నెరిగి బ్రహ్మనిష్ఠుడైన గురువు శిష్యునకు జగత్తు బ్రహ్మము కాదనియు దానిని నియమించునదియే బ్రహ్మమనియు బోధించున్నట్లు స్పష్టము చేయబడినది. ఇక్కడ మనకు ప్రథమ ఖండం, ఇది మొదటి అధ్యాయము. మొదటి అధ్యాయంలో ఈ జగత్తు అనేది బ్రహ్మము కాదు. గురువు చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఋషి చెప్పేది శిష్యునకు ఈ జగత్ అనేది బ్రహ్మము కాదు, ఈ జగత్తును నియమించినది ఆ తత్వము బ్రహ్మము, ఈ జగత్తు బ్రహ్మము కాదు. కుమ్మరి కుండను తయారు చేస్తాడు, కుండ కుమ్మరి కాలేడు, కుమ్మరి వేరు కుండ వేరు అంతే. ఇక్కడ జగత్ అనేది తయారు చేయబడింది ఎవరి చేత? బ్రహ్మం చేత. అప్పుడు బ్రహ్మం అనేది కుండ కాదు. ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి. మనం ఏమనుకుంటున్నాం? బ్రహ్మమే జగత్ అనుకుంటున్నాం. జగత్ అంటే మనం ఈ దర్శనీయ మొత్తం ఈ పదార్థాలన్నీ జగత్తు.
ఇది బ్రహ్మము కాదు, ఇది బ్రహ్మముచే నియమించబడి తయారు చేయబడినది. అది మనం దీన్ని తయారు చేసినది బ్రహ్మము, నియమించినది బ్రహ్మము అని దాన్ని మనము తెలుసుకోవాలి అనే విషయంగా ఈ మొదటి అధ్యాయం అంతా కూడా ఇదే చెప్పమంది. జగత్తు అనేది బ్రహ్మము కాదు, ఈ జగత్తును నియమించినది బ్రహ్మము. ఆ బ్రహ్మమును మనము ఇంద్రియములతో తెలుసుకోలేము, మనస్సుతో కూడా తెలుసుకోలేము, కర్మేంద్రియాలతో కూడా తెలుసుకోలేము. ఆ బ్రహ్మమునకు శరీరం లేదు, అది వ్యాపకమై ఉన్నది అని మొదటి అధ్యాయంలో మనకు స్పష్టంగా ఋషి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇక్కడికి మొదటి అధ్యాయము పూర్తి అయినది. రేపు రెండవ అధ్యాయంలో విషయాలను తెలుసుకుందాం. ఏమ్మా అందరికీ అర్థమైంది కదా?
అర్థమైంది.
Okay, done. తర్వాత శాంతి పాఠం చేసి ఈరోజు సత్సంగాన్ని ముగిద్దాం. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. ఓం. అందరికీ నమస్తే.
నమస్తే సార్.
నమస్తే అమ్మ. ఓం, ధన్యవాదాలు.